The Deputy Chief Minister of Telangana, Mr. Bhatti Vikramarka Malluji, has presented the budget for the state of financial year 24-25 on July 25th for rupees 2,91,159 crores. The gross state domestic product of Telangana 24-25 at current price is estimated as 16.5 lakhs. As it is, it's only 15 lakh crores, but they have estimated as 16.5 lakh crores, an increase of about 12.5% over 23-24. Deficit, debt and FRBM target for 24-25. The Telangana Fiscal Responsibility and the Budget Management Act 2005 provides annual target to progressively reduce the outstanding liabilities. Kani revenue deficit and fiscal deficit of the state government. The fiscal deficit, it is the excess of total expenditure over the total receipts. This gap is filled by borrowing by the government through only loans, అధ్యక్ష. ఇది ఇంక్రీజ్ ఆఫ్ లోన్ లయబిలిటీస్కి పెరిగే ఆస్కారం ఉన్నదని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నేను ఒకటే అడగదలుచుకున్నాను అధ్యక్ష, ఎఫ్ఆర్బిఎం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పులు 52,000 కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు ఈ నెలలో ఇంకా తీసుకున్నటువంటి 4,000 కోట్లు కలిపితే 55-56 వేల కోట్లు రాగా ఎఫ్ఆర్బిఎం పరిధిలో రాకుండా దొడ్డదారులు తీసుకున్నటువంటి అప్పుల గురించి ఇంత స్పష్టంగా మీరు సభాముఖంగా మనకు తెలియజేసిన తర్వాత ఇది ఎఫ్ఆర్బిఎం చట్టంలో రాకుండా ఏ రకంగా ఉంటుందని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఖచ్చితంగా ఒక సర్క్యులర్ వచ్చింది అధ్యక్ష సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి. ఎనీ లోన్, ఏ లోన్ అయినా సరే మీరు ఎస్పీబీఎంలో తీసుకున్నా, కార్పొరేషన్ ద్వారా తీసుకున్నా, ఆ లోన్ అంతా కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ కిందకి, because any loan repayable by the government should come under FRBM limits అని. అవన్నీ కాకుండా వీరు కేవలం ప్రైవేట్ లోన్స్ అను, నాన్ గ్యారంటీ లోన్స్ అను, గ్యారంటీ లోన్స్ అను ఎఫ్ఆర్బిఎం పరిధిలో రాకుండా ప్రయత్నం చేసే లోన్స్ తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అది నిజంగా కూడా ప్రజాస్వామ్య విరుద్ధమని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశము అధ్యక్ష, ఈరోజు దాదాపు 400 ఎకరాల భూమి అధ్యక్ష, 400 ఎకరాల భూమిని ఈరోజు ప్రైవేట్ సంస్థలకి ఈరోజు తాకట్టు పెట్టి దాని ద్వారా 20,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్నది అధ్యక్ష. ఇది ఫైనాన్స్ సంస్థలకు దాదాపు ఇది కోకాపేట, రాయదుర్గం ఎకరానికి 75 కోట్లు విలువ చేసేటువంటి భూమిని వీళ్ళు టీజీఐఐసికి దారాదత్తం చేసి దాన్ని ఎన్కాష్ చేస్తారా, తాకట్టు పెడతారా, తద్వారా మాకు 20,000 కోట్ల రూపాయలు లోన్ రావాలని చెప్పి శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు కాళ్ళ గారెలు కట్టుకుని తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష. బొంబాయికి, ఢిల్లీకి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు 20,000 కోట్ల రూపాయలు తీసుకురావడానికి బొంబాయికి ఢిల్లీకి తిరుగుతూ కేవలం 20,000 కోట్ల రూపాయలు ప్రైవేట్ బ్యాంకుల ద్వారా, మర్చెంటైల్ బ్యాంకుల ద్వారా తీసుకురావడానికి అధ్యక్ష. దానికోసం కమిషన్లు అధ్యక్ష. నేను కేవలం బిల్లులు ఇవ్వడానికే కమిషన్ అనుకున్న అధ్యక్ష. ప్రభుత్వ లోన్లు తీసుకురావడానికి కమిషన్ రావడం అనేది మేము మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఇచ్చి, రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కోసం కమిషన్ ఇచ్చి, అప్పు తీసుకురావడానికి కోసం కమిషన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా అప్పు తీసుకురావడం అనేది ఇది ఎప్పుడు గతంలో చూడలేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు రావాలంటే మర్కెంటైల్ బ్యాంకులకు బ్రోకర్లకు పర్సంటేజ్ ఇచ్చి, బ్రోకర్లకు 2-3% ఇచ్చి ఈరోజు లోన్లు తీసుకున్నటువంటి దుస్థితి, దుర్గతి రాష్ట్రానికి పట్టిందంటే ఇంతకైనా నీచం ఇంకొకటి లేదు అని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అప్పుల విషయంలో బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని మరొక్కసారి మేము తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అదే కాదు అధ్యక్ష, ఈరోజు అప్పులు తగ్గకుంటే అధ్యక్ష
మా సోదరులకి.